Welcome back to Rama dhandu muchatlu. మన పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో శ్రీ దేవి శరన్నవరాత్రి మహోత్సవాలలో భాగంగా జరుగుతు జరిగిన శ్రీ అన్నపూర్ణ అమ్మవారి యొక్క అలంకరణ చివరి వరకు ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, తప్పకుండా లైక్ అయితే చేయండి.
నిత్యానందకరి వరాభయకరి సౌందర్యరత్నాకరి నిర్దూతాకిల దోష పావనకరి ప్రత్యక్ష మాహేశ్వరి పాలేయాచల వంశ పావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి మాతా అన్నపూర్ణేశ్వరి. నానారత్న సువర్ణవాసోకామృతాం దీప్తాం లోకశోక వినాశిని నమామి జనప్రియాం కరుణాం లోకమాతరం లోకప్రియాం పద్మహస్తాం దేవీం మోహినీం పద్మగంధినీం పుణ్యగంధాం సుప్రసన్నాం సదాభవతీం ప్రభాం.
అమ్మవారికి పూజా కార్యక్రమంలో విశేషంగా ధాన్యంతోటి అంటే బియ్యంతో విశేషంగా పూజ అయితే చేయటం జరిగింది. అమ్మవారికి పూజ చేసినటువంటి ధాన్యాన్ని సాయంకాల సమయంలో విశేష కుంకుమార్చన పూర్తయిన తర్వాత వచ్చిన భక్తులందరికీ కూడా ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సాయంకాల సమయంలో అమ్మవారి యొక్క దర్శనం చేసుకుని అమ్మవారికి పూజ చేసినటువంటి ధాన్యాన్ని తీసుకువెళ్ళి మీ యొక్క గృహంలో ఉన్నటువంటి ధాన్యంలో కలుపుకోవటం వలన మీకు ఐశ్వర్యానికి కానీ లేదంటే ఆరోగ్యానికి సంబంధించి ఎటువంటి లోటు కూడా ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సాయంకాల సమయంలో మన ఆలయానికి విచ్చేసి అమ్మవారికి పూజ చేసినటువంటి ధాన్యాన్ని తప్పకుండా తీసుకోండి. ఈ వీడియోని అందరూ కూడా స్టేటస్లో పెట్టుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.